Hello friends, good morning, welcome back to our channel. ఈ వీడియో వచ్చేసి నిన్న మొన్నటి ఒక 2 రోజుల వీడియోస్ ఉన్నాయన్నమాట. అది కూడా ఓన్లీ 5 మినిట్స్ కానీ 2 డేస్ కలిపి చేసేస్తున్నాను. ఇంకా ఇక్కడైతే మమ్మీ వాళ్ళ ఊర్లో ఉన్నానని చెప్పా కదా, సో ఇంకా పొద్దు పొద్దున ఏవో ఒకటి అమ్మడానికి వస్తూ ఉంటారు. డ్రెస్సులు వస్తే తీసుకున్నాము.
అవి మంచోడు అన్నారు కూడా అంటున్నారు వాళ్ళ
ఇది ఓపెన్ చేయమ్మా. ఇది బాగుంది కదా కలర్, ఇది బాగుంది.
మంచోడు అన్నారు కూడా దగ్గర కూడా కలర్
ఇది అందుకే తీసుకునే సేమ్ ఉంది నా దగ్గర. ఇది మంచిగా అవుతులే మాకు ఇట్లా ఫ్రాక్ లాగా ఇట్లా
ఇంకా ఇక్కడైతే నేను చపాతీ చేస్తున్నాను. నేను హాల్లో కూర్చొని ఇవి అల్లిస్తున్నాను, వాళ్ళేమో కిచెన్లో ఇద్దరు కలిసి కర్రీ చేస్తూ చపాతీ కాలుస్తున్నారు. ఆ చపాతీ చేసే పీట బాగుంది కదా పెద్దగా, నాకు కూడా ఒకటి తీసుకుందనమాట మమ్మీ. వెళ్ళేటప్పుడు తీసుకొని వెళ్తా.
లడ్డు నీకు ఫోటో తీద్దాం ఇక్కడ రామ్మా. నీకు నిలబెట్టినారా అండి ఒకసారి? ఇగో చాకీ.
చేస్తున్నా నేను.
చీ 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 చీ.
ఒక దాంట్లో ఇస్తాను.
నానా మామ నేను పట్టు. వాడు అప్పటి నుండి అడుగుతుండు చపాతి. చపాతి కావాలంట.
మాల ఎడికే తెచ్చిండు?
అమ్మా నాలుగు చూడు, నాలుగు.
నువ్వే చూసుకో.
చూస్తున్నా.
మేమేమి యూపీ కానీ వండుకాం తాడు.
ఏడికెళ్ళి తెచ్చిండు? ఏడికెళ్ళి మాల అది?
కలకత్తా, బంగాల్.
ఓకే ఓకే, బాగుంది.
ఓ అట్లయితే ఇంకా తక్కువకి ఇవ్వాలి నువ్వు మళ్ళీ.
ఇంకా తగ్గియాలి.
హైదరాబాద్ అంటే జర రేట్ ఎక్కువ కానీ.
6 రూపాయకి 4.
లాభంలో పోతాయి పో ఇప్పుడు.
ఇంకా ఇక్కడ వచ్చేసి ఈ వీడియో హైదరాబాద్ అనమాట. హైదరాబాద్లో ఉన్నప్పుడు కొన్ని జ్యువెలరీ మేకింగ్ వీడియోస్ చూపించాను కదా, వాటితో పాటే ఇది చేశాను. ఈ బ్లాక్ షుగర్ బీడ్స్ ఉన్నాయి కదా, వాటి మధ్యలో అవి హనీ బీడ్స్ అంట వాటి పేరు. మధ్య మధ్యలో హనీ బీడ్స్ వేసి కింద అది స్వరోస్కి పర్ల్ ఉంది కదా, దానికి పైన కింద ఉన్నవి గోల్డ్ చిన్న చిన్న బీడ్స్ అనమాట. వాటితో ఇలా డిజైన్ చేశాను. వేసుకుంటే లుక్ ఇలా ఉంది. చాలా సింపుల్గా ఉంది కానీ బాగుంది. ఇంతకుముందేమో కాసుతో గోల్డ్ది కాసు ఉంది కదా, అది చేశాను. ఇంకొకటేమో ఇది చేశాను. ఇంకా రెండు ఉన్నాయి, అవి మళ్ళీ ముందు ముందు వీడియోస్లో అప్లోడ్ చేస్తాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆఫ్టర్నూన్ లంచ్ చేస్తుంది మా వదిన. బెండకాయ పులుసు, కాకరకాయ ఫ్రై చేస్తుంది.
బెండకాయ పులుసు, కాకరకాయ ఫ్రై. దీంట్లో ఏం పొడిలు వేయరా మళ్ళీ?
వేస్తా బాగా వేయగానే.
నూనె తక్కువ కాలే కొద్దిగా.
మమ్మీకి కదా అంత అయిపోయినాక అనిపిస్తుంది. ఇది పులుపు టేస్ట్ చూసి చెప్పు జరా.
ఉప్పు వేసినావా?
ఇట్లా.
ఫుల్ డే వ్లాగే కానీ చిన్న చిన్న క్లిప్స్ యాడ్ చేశాను అనమాట. ఇంకా ఇంతకుముందు వీడియో వచ్చేసి ఆఫ్టర్నూన్ ఉంది కదా, ఇది వచ్చేసి నైట్ అనమాట. మమ్మీ వాళ్ళ ఏమంటారు గల్లీలో బతుకమ్మ ఆడుతున్నారు. సో ఇది నైట్. మేము కూడా వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్ అలా కొద్దిసేపు అలా ఆడేసి వచ్చినాము. ఇక్కడ రెడ్ కలర్ చున్నీ ఉంది కదా, అక్కడ నేను పక్కన మా మరదలు, ఇక్కడ బ్లాక్ డ్రెస్ ఏమో వదిన. ఇంకా వాళ్ళు కొద్దిసేపు ఆడుతుంటే కొద్దిసేపు అలా వెళ్ళి ఆడేసి వచ్చాము. మళ్ళీ ఒక 2 డేస్ తర్వాత మళ్ళీ ఓన్లీ 5 డేస్ చేస్తున్నారు. ఇంకా లాస్ట్ డేకి మంచిగా శారీస్ కట్టుకొని గ్రాండ్గా చేస్తారు. ఇంకా ఓకే ఫ్రెండ్స్, ఇవాళ వీడియో చూసారు కదా, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.